హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలతో నా ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 1 o'clock అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వస్తున్నారు. వీళ్ళకి మార్నింగ్ 7:30 నుంచి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు స్కూల్ ఉంటుందండి. స్కూల్ దగ్గరలోనే ఉంటుంది, మా ఇంటికి దగ్గరలోనే. మార్నింగ్ వాళ్ళ డాడీ తీసుకువెళ్ళి డ్రాప్ చేసేస్తారండి స్కూల్లో. వచ్చేటప్పుడు ఈ విధంగా స్కూల్ కార్లో వచ్చేస్తారు. స్కూల్ నుంచి రావడమే స్కూల్లో ఏం జరిగింది ఏంటి అనేది నాకు నాన్ స్టాప్గా చెప్పేస్తూ ఉంటారండి. మా సాహితమ్మ అయితే స్కూల్లో సాత్విక్ ఏమేమి అల్లరి చేశాడో నాకు కంప్లైంట్స్ చెప్తూ ఉంటుంది. సాత్విక్ కొంచెం అల్లరి ఎక్కువగానే చేస్తాడు. వీళ్ళకి every Wednesday Saturday white dress ఉంటుందండి. వెళ్ళేటప్పుడు అది వైట్గానే ఉంటుంది, కానీ వచ్చేటప్పుడే అది బ్లాక్గా తయారవుతుంది. వీళ్ళు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు అస్సలు అల్లరి చేయొద్దమ్మా, బాగా చదువుకోండి, మేడం బోర్డు మీద ఏం రాస్తారో అవి నీట్గా బుక్స్లో రాసుకోండి ఇలా చెప్పి పంపిస్తానండి. కానీ వెన్స్డే సాటర్డే మాత్రం వైట్ డ్రెస్ నీట్గా ఉంచుకోండి అమ్మా, అస్సలు మురికి చేసుకోవద్దు, మట్టి చేసుకోవద్దు ఇట్లా చెప్పి పంపిస్తానండి. అయినా సరే సాత్విక్ వైట్ డ్రెస్ చూసారు కదా ఎట్లా బ్లాక్గా అయిపోయిందో. వీళ్ళకి 1 అవర్ ప్లే టైం ఉంటుందండి. ఇంకా ఆ గ్రౌండ్లో ఆటలాడి యూనిఫామ్ని ఇలా చేసుకుంటారు. అలాగే వీళ్ళకి స్కూల్లో పార్క్ కూడా ఉంటుందండి. ఇంకా పార్క్లో స్లైడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ జారి ఆ బ్యాక్ సైడ్ కూడా ఫుల్ బ్లాక్గా అయిపోతుంది అనమాట. పైగా వీళ్ళకి ఈ విధంగా పొడుగు ప్యాంట్లు, హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ దగ్గర కూడా చాలా మురికి చేసేసుకుంటారు. ఈ యూనిఫామ్ని వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు వదలదండి. వేడి నీటిలో నానబెట్టి బ్రష్ కొట్టి ఉతికితేనే వదులుతుంది ఆ మురికి అదంతా కూడా. వెన్స్డే సాటర్డే ఇదొక పెద్ద పని అనమాట నాకు. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి భోజనం చేసేస్తారండి. తినిపించిన అవసరం లేదు, కల్పిస్తే వాళ్ళే తినేస్తారు. ఇంక ఇక్కడ నేను వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరేస్తున్నానండి. మార్నింగ్ ఎప్పుడో వేసాను వాషింగ్ మిషన్లో బట్టలు, పనిలో పడి మర్చిపోయాను అనమాట. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి ఈ బట్టలన్నీ తీసి తీగలపైన వేస్తున్నాను. వింటర్లో అయితే బట్టలన్నీ కూడా పైకి డాబా పైకి తీసుకువెళ్ళి ఆరేయాల్సి వచ్చేదండి. కింద అస్సలు ఆరేవి కాదు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇవి ఆల్రెడీ వాషింగ్ మిషన్లో డ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం గాలికి ఆరిపోతాయి అన్నమాట. సో వింటర్లో అయితే అస్సలు ఎండ వచ్చేది కాదండి, మంచు కురుస్తూ ఉండేది కదా. పైన కొంచెం 12 ఆ టైంకి ఎండ వచ్చిన తర్వాత ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి పైన వేసేదాన్ని అనమాట. సో ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. పైన ఇంకా ఇలా ఓపెన్ ఉంటుందండి మాకు వాషింగ్ ఏరియాలో. పైనుంచి ఆ ఎండ కొంచెం పడుతూ ఉంటుంది, గాలికి అవి ఆరిపోతాయి. పిల్లలిద్దరూ భోజనం చేసిన తర్వాత నేను కూడా భోజనం చేసేసి వాళ్ళిద్దరికీ ఒక 1 అవర్ రెస్ట్ ఇస్తానండి. ఆ టైంలో వాళ్ళు టీవీ చూసుకోవడం, ఆడుకోవడం ఇవన్నీ చేస్తారు. తర్వాత హోంవర్క్స్ చేయించడం స్టార్ట్ చేస్తాను. వీళ్ళకి సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి చాలా సబ్జెక్ట్స్ ఉంటాయండి. హోంవర్క్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మా సాహితమ్మ చాలా బాగా చదువుతుందండి. రైటింగ్ అవన్నీ కూడా చాలా నీట్గా రాస్తుంది. చాలా వరకు తన హోంవర్క్స్ అన్నీ కూడా అస్సలు విసిగించకుండా తనే చేసేసుకుంటూ ఉంటుంది. కానీ మా సాత్విక్ మాత్రం అలా కాదండి. చూసారు కదా, ఈ విధంగా బోర్డు పైన రాసి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా రాయించాలన్నమాట. నేను బోర్డు మీద రాసి పక్కకు వెళ్ళిపోయాను అనుకోండి, వాడి ఇష్టం వచ్చినట్టు రాసేస్తాడు రైటింగ్ అవన్నీ కూడా. ఇంకా అందుకని సాత్విక్ పక్కనే కూర్చుని ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా హోంవర్క్స్ చేయిస్తానండి. ఒక్కొక్కసారి వీళ్ళిద్దరి హోంవర్క్స్ కంప్లీట్ అయ్యేసరికి నాకు హెడేక్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. మా కాలనీలో ఎవరైనా ట్యూషన్ చెప్తే బాగున్ను, పంపించేద్దాం అనుకుంటూ ఉంటాను. మా కాలనీలో ట్యూషన్ సెంటర్ ఉందండి, కానీ కొంచెం హైయర్ స్టడీస్ వాళ్ళకనమాట. అంటే 8th class నుంచి ఇంటర్ వరకు చెప్తారు. ఇంత చిన్న పిల్లలకి ఎవరు కాలనీలో ట్యూషన్ చెప్పరండి. కాలనీ బయట చాలా ట్యూషన్ సెంటర్స్ ఉన్నాయి పిల్లలకి, కానీ అవి మాకు కాలనీకి కొంచెం దూరంలో ఉంటాయన్నమాట. ప్రతిరోజు నేనే తీసుకువెళ్ళి తీసుకురావాలి. అంత దూరం ట్రాఫిక్లో వీళ్ళిద్దరినీ తీసుకువెళ్ళి తీసుకురావడం అదంతా కూడా పెద్ద పని కదండి. దానికంటే ఇంట్లోనే ఈ విధంగా చెప్పుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకు. అలాగే పిల్లల చేత మనమే హోంవర్క్స్ చేయించుకోవటం వల్ల మన పిల్లలు ఎలా చదువుతున్నారు, ఎంతవరకు చదువుతున్నారు అనేది మనకి అవగాహన ఉంటుంది. అలాగే మనం ఎప్పుడో చదువుకున్న గ్రామర్ ఇవన్నీ కూడా మళ్ళీ మనం ఒకసారి రివిజన్ చేసుకున్నట్టు ఉంటుంది. మనకి తెలియని చాలా ఇంగ్లీష్ పదాలకి అర్థాలు కూడా తెలుస్తూ ఉంటాయండి పిల్లల చేత మనం హోంవర్క్స్ చేయించడం వల్ల. ఇంకా పిల్లలకి హోంవర్క్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్ చేసేస్తానండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే ఇస్తున్నాను. ఈరోజు మస్క్ మిలాన్ జ్యూస్ చేస్తున్నాను. ఎవరో కామెంట్స్లో అడిగారండి, యూపీలో మీకు అన్నీ దొరుకుతాయా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అలాగే మీకు దొరకనివి ఏంటో చెప్పండి అని అడిగారు. అన్నీ దొరుకుతాయండి. వెజిటేబుల్స్లో కొన్ని ఆకుకూరలు అయితే దొరకవు. ఇక్కడ ఓన్లీ పాలకూర, మెంతికూర, ఎప్పుడైనా తోటకూర దొరుకుతుంది. మిగిలిన మనం తినే ఆకుకూరలు ఏవి కూడా దొరకవు. ఫ్రూట్స్లో అయితే అన్నీ ఉంటాయండి. అలాగే కిరాణా ఐటమ్స్లో కొన్ని కొన్ని అంటే ఇడ్లీ రవ్వ, మినప్పప్పు ఇటువంటివి పెద్దగా దొరకవండి. కొన్ని కొన్ని షాప్స్లో ఉంటాయి కానీ అవి అంతగా బాగోవు. అలాగే బెల్లం, చింతపండు ఇవి కూడా బాగోవండి. ఇవన్నీ కూడా నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాను. మనం ఈ కర్బూజా జ్యూస్ చేసుకున్నప్పుడు ఈ సీడ్స్ పడేస్తూ ఉంటాం కదండి. మనకి కర్బూజాలో కంటే కూడా ఈ సీడ్స్లోనే ఎక్కువ మినరల్స్, ప్రోటీన్స్ అనేవి ఉంటాయండి. వాటిని ఏ విధంగా యూస్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో చూపించాను. ఈ కర్బూజా జ్యూస్ని చాలా సింపుల్గా చేసేస్తానండి నేను. కర్బూజా ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక గ్లాస్ పాలు, అలాగే స్వీట్ కోసం కొంచెం తేనె కూడా మిక్స్ చేసి మెత్తగా బ్లెండ్ చేసి పిల్లలకి ఇచ్చేస్తాను. అలాగే ఈ సీడ్స్ ఉన్నాయి కదండి, వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో కొంచెం పాలు కానీ లేదంటే వాటర్ కానీ మిక్స్ చేసి స్వీట్ కోసం తేనె మిక్స్ చేసుకోవచ్చు. మెత్తగా బ్లెండ్ చేసి ఈ విధంగా వడకట్టి తీసుకోండి. ఈ వడకట్టుగా వచ్చిన జ్యూస్ని కావాలంటే మీరు ముందుగా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్లో కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. ఈ సీడ్స్ని మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దండి. ఈ సీడ్స్లో omega 3 fatty acids, proteins, fibre content, calcium ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి.
ఈ సీడ్స్ మనకి బయట మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. డ్రై చేసిన తర్వాత వాటి కాస్ట్ చాలా ఎక్కువ, కానీ వీటిని మాత్రం మనం వేస్ట్ చేసేస్తూ ఉంటాము. ఈ సీడ్స్ మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది, బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయి, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు హోంవర్క్స్ చేసేసిన తర్వాత ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్స్ తినేసి ఈ విధంగా కింద పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళిపోతారండి. 1-1.5 అవర్ వరకు కింద ఆడుకుని వస్తారు. నేను ఇక్కడ ఒక టెంపుల్ గురించి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. ఒక 4 డేస్ నుంచి మా చిన్నన్నయ్య తన ఫ్రెండ్స్ ఎవరో వెళ్తుంటే ఒక టెంపుల్కి వెళ్ళాడంటండి. ఆ టెంపుల్ ప్రత్యేకత, ఆ టెంపుల్ విశేషాలు విన్న తర్వాత మీ అందరితో నాకు షేర్ చేసుకోవాలి అనిపించింది ఈ టెంపుల్ గురించి. మా చిన్నన్నయ్యకి చాలా ఇంట్రెస్ట్ అండి ఇటువంటి టెంపుల్స్ ఇవన్నీ కూడా విజిట్ చేయడం. విజిట్ చేసిన తర్వాత అక్కడ వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీసి నాకు ఆ టెంపుల్ ప్రత్యేకతలు అవన్నీ కూడా చెప్తూ ఉంటాడు. ఈ టెంపుల్ ప్రత్యేకత విన్న తర్వాత నాకు మీ అందరితో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఈ ఆలయం సుంకుల పరమేశ్వరి ఆలయం అండి. నంద్యాల జిల్లా పాణ్యం మండలంలో ఉంటుందంటండి. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే చాలామంది ఆల్కహాల్కి బాగా ఎడిక్ట్ అయిపోయి ఉంటారు కదండి. మద్యపానం మానేయాలి అనుకున్నా సరే మానలేరు. అటువంటి వారందరూ కూడా ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి మద్యం మానేస్తున్నాను అని చెప్పిన వెంటనే వాళ్ళకి శుభం కలుగుతుంది అని ఇక్కడ వారందరి నమ్మకం అంటండి. ఆ విధంగా మద్యం మానేసిన వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారంట. మద్యపానం మానేయాలి అనుకున్న చాలామంది వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారంటండి. కొంతమందిని బలవంతంగా వాళ్ళ కుటుంబ సభ్యులే తీసుకొస్తూ ఉంటారంట. కొంతమంది స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళే మద్యం మానేయాలి అనుకుని కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారంటండి. మద్యపానం మానేయాలి అనుకుంటున్న వారు ఇక్కడికి వచ్చి ఆలయం బయటే మద్యం సేవిస్తారంటండి. మద్యం సేవించి స్నానం చేసి ఆలయం లోపలికి వెళ్తారంట. ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్ని నెలలు లేదంటే ఎన్ని సంవత్సరాలు మద్యం మానేయాలి అనుకుంటున్నారో అక్కడ పంతులు గారికి అలాగే అమ్మవారికి కూడా చెప్పి ఒక తాయెత్తు కట్టించుకోవాలంటండి. అంటే ఒక తాడు లాంటిది కడతారంట మెల్లో. ఆ తాడు కట్టిన తర్వాత కొంచెం ఏదో వాటర్ కూడా తాగిస్తారంటండి. ఇంకా ఆ తాడు కట్టిన దగ్గర నుంచి మద్యపానం మానేయాలి. ఒకవేళ ఎవరైనా ఆ తాడు ఉండగా లేదంటే ఆ తాడు తీసేసి మద్యపానం చేస్తే గనక చాలా ప్రభావం చూపిస్తారంటండి అమ్మవారు. కుటుంబ సభ్యులందరి మీద ఆ ప్రభావం ఉంటుందంట. అంత పవర్ఫుల్ అమ్మవారంటండి. ఇవన్నీ విన్న తర్వాత నాకు ఈ టెంపుల్ గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఈ టెంపుల్ గురించి మీలో ఎవరికైనా తెలుసా? ఎవరైనా వెళ్ళారా? తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నాకు అసలు ఇటువంటి ఒక దేవస్థానం ఉందని అస్సలు తెలియదండి. ఫస్ట్ టైం నేను ఈ టెంపుల్ గురించి వింటున్నాను. అందుకే మీ అందరితో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు పార్క్లో ఆడుకుని వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ స్నానం చేయించేస్తానండి. వాళ్ళిద్దరూ స్నానం చేసిన తర్వాత ఏమైనా హోంవర్క్స్ ఉంటే కనుక అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటారు. వాళ్ళ చేత హోంవర్క్స్ చేయిస్తూ నేను అక్కడ బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇంక ఈరోజు నేను డిన్నర్లోకి ఎండు మెత్తళ్ళ కూర చేస్తున్నానండి. మా సైడ్ మేము వీటిని మెత్తళ్ళు అంటాము, కొంతమంది వీటిని నెత్తళ్ళు అంటారు.
ఈ ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవన్నీ కూడా అందరూ తినడానికి ఇష్టపడరు, కానీ వండుకునేలాగా వండుకుంటే రుచి అదిరిపోతుందండి. చికెన్, మటన్ కూరలు కూడా పనికిరావు అనమాట ఈ కూర ముందు, అంత బాగుంటుంది. పెళ్ళికి ముందు నేను కూడా తినేదాన్ని కాదండి ఈ ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా నేను తినేదాన్ని కాదు. పెళ్ళి అయిన తర్వాత అలవాటైందనమాట. మా అత్తయ్య గారు వాళ్ళు బాగా వండుకుంటారండి. ఏమైనా కూరగాయలు వండుకుంటున్నప్పుడు వాటిల్లో కూడా కలిపి వండుకుంటారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది కూరగాయలతో కలిపి వండుకుంటే. ఆ విధంగా పెళ్ళైన తర్వాత నాకు కూడా ఈ ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా అలవాటయ్యాయి. ఇక్కడ ఇటువంటివి ఏవి దొరకవండి. ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఏవి దొరకవు. మేము ఊరి నుంచి వచ్చేటప్పుడు ఎక్కువగా ఈ ఎండు మెత్తళ్ళు అలాగే ఎండు రొయ్యలు తెచ్చుకుంటాము. ఈరోజు నేను మీకు ఎండు మెత్తళ్ళు టమాటో కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం మనం తీసుకున్న ఎండు నెత్తళ్ళని ఆయిల్ లేకుండా ఈ విధంగా ప్యాన్లో బాగా ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల చాలా వరకు ఆ నీసు వాసన అనేది పోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్లో వేసి 2-3 సార్లు నీట్గా కడిగేసుకుంటే వాటిపైన ఉన్న ఏమైనా ఇసుక, డస్ట్ ఏమైనా ఉంటే కనుక అదంతా కూడా పోతుంది. ఈ విధంగా 2-3 సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు మెత్తల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మా అమ్మగారింట్లో పెద్దగా ఈ ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఏవి కూడా వండరండి. మా నాన్నగారు ఉన్నప్పుడు నాన్నగారు తినేవారు. మా అన్నయ్య వాళ్ళు కానీ నేను కానీ పెద్దగా తినేవాళ్ళం కాదు. అందుకని నాకు పెళ్ళికి ముందు అలవాట్లేదు. పెళ్ళి అయిన తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళు ఎక్కువగా వండుకునేవారండి. మావయ్య గారు ఉన్నప్పుడు ఎక్కువగా వండుకునేవారు, కానీ ఇప్పుడు ఎవరు వండుకోవట్లేదు. ముఖ్యంగా మా శబరి అమ్మమ్మ ఉంది కదండి, శబరి అమ్మమ్మ కూరగాయలు ఏమైనా వండుకుంటున్నప్పుడు వాటిల్లో ఈ ఎండు చేపలు, ఎండు రొయ్యలు వీటిని కూడా మిక్స్ చేసి వండుతుంది. మేము వెళ్ళినప్పుడు ఎక్కువగా శబరి అమ్మమ్మ కూరలు తినడానికి ఇష్టపడతాం కదండి, చాలా రుచిగా వండుతుందన్నమాట. ఇంకా అలా నాకు ఈ ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవన్నీ కూడా అలా అలవాటు అయ్యాయి. ఫస్ట్లో వీటిని వండడం కూడా వచ్చేది కాదండి. తర్వాత తర్వాత వండడం కూడా నేర్చుకున్నాను. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం ఈ ఎండు మెత్తల్లో టమాటో కూర అంటే చాలా ఇష్టం. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటోను కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్న సైజ్ టమాటోలు అయితే 2 నుంచి 3 వేసుకోవచ్చు, బాగుంటాయి. ఆనియన్స్ ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసేసి మూత పెట్టి టమాటో ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు ఈ విధంగా మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు మెత్తలు వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసి మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే ఎండు మెత్తళ్ళు టమాటో కూర రెడీ అయిపోతుంది. ఈ ఎండు మెత్తలని మనం కూరగాయలతో కూడా కలిపి వండుకోవచ్చండి. మనం వంకాయ కూర వండుకుంటున్నా లేదంటే ములక్కాడ, బీరకాయ ఈ కూరలు వండుకుంటున్నప్పుడు ఒక 4-5 ఎండు మెత్తలని క్లీన్ చేసి కూరలో వేసుకుంటే కూర టేస్టే మారిపోతుందండి, చాలా బాగుంటుంది. వీటి స్మెల్ నచ్చక చాలామంది వీటిని వండుకోవడానికి, తినడానికి కూడా ఇష్టపడరు. కానీ వీటిని వండుకునేలాగా వండుకోవాలే కానీ వీటి రుచి ఏ నాన్ వెజ్ రెసిపీకి కూడా రాదండి.
అలాగే ఇవి హెల్త్కి కూడా చాలా మంచివంట. ఈ ఎండు రొయ్యల్లో, ఎండు చేపల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందంటండి. ఇప్పటి వరకు ఈ ఎండు మెత్తళ్ళు టమాటో కూర ఎవరైనా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. దీని టేస్ట్ మీకు చాలా నచ్చుతుంది. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు భోజనం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ ఎండు చేపలు, ఎండు మెత్తలు ఇవేవి కూడా తినరండి. మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, అది వేసి పెట్టేశాను వాళ్ళకి. సో ఇది ఫ్రెండ్స్ పిల్లలతో నా ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.